Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈ రోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో బేబీకార్న్ మంచూరియా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడైనా మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు బేబీకార్న్స్ కనుక దొరికితే ఇంటికి తెచ్చుకొని మంచి టేస్టీగా ఇలా రెస్టారెంట్ స్టైల్లో బేబీకార్న్ మంచూరియా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అచ్చం మంచూరియా టేస్ట్ లాగానే ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇట్లా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఇష్టంగా తినేసేస్తారు. ముఖ్యంగా ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తినేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, లేట్ చేయకుండా ఇలా రెస్టారెంట్ స్టైల్లో బేబీకార్న్ మంచూరియాని టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామా. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బేబీకార్న్ మంచూరియా కోసం నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీకార్న్ తీసుకున్నానండి. బేబీకార్న్ తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా ఈ సైజులో ఈ షేప్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఒకే షేప్లో ఈ విధంగా కట్ చేసేసుకొని ఈ బేబీకార్న్ని పక్కన పెట్టేసుకోవాలి. అలానే బేబీకార్న్ మంచూరియాకి ముందుగా మనకు కావాల్సినవి ఇలా రెడీగా కట్ చేసుకొని పెట్టేసేసుకోవాలి. నేను ఎక్కడైతే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. అలానే ఒక క్యాప్సికమ్ని కూడా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. క్యాప్సికమ్ని కానీ ఉల్లిపాయని కానీ చిన్న చిన్న ముక్కలుగాను కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పొడవుగా కట్ చేసుకోవచ్చు. అలానే ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే ఉల్లికాడలు తీసుకోవాలండి. స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, వాటిని కూడా ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బేబీకార్న్ మంచూరియాని ఎలా చేయాలో చూసేద్దాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లోకి నేను తీసుకున్న ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీకార్న్కి నేను ఇక్కడ ఒక కప్పు మైదా వేసుకుంటున్నాను. ఇది వెయిట్లో వచ్చేసి ఎయిటీ గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అదే కప్తో హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. అలానే ఇందులోనే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ దీన్ని కొంచెం థిక్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మనం బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి.
ఒక్కసారి
సరే, నీళ్ళు అనేది ఎక్కువ పోసుకోకుండా ఈ విధంగా చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ దీన్ని కొంచెం థిక్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. పిండిలో ఎక్కడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు అనేది అస్సలు ఉండకూడదు. బ్యాటర్ అనేది ఈ విధంగా కలిపేసేసుకోవాలి. పిండి అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మీకు నేను ఇక్కడ ఒక బేబీకార్న్ వేసి చూపిస్తున్నాను. పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. పైన కోటింగ్ లాగా వస్తే సరిపోతుంది, మరీ థిక్గా కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బేబీకార్న్ ముక్కలన్నింటినీ ఒక్కసారి వేసేసుకోవాలి. ఒక్కొక్కటి కాకుండా ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఇప్పుడు కింద నుంచి పైకి ఈ విధంగా గరిటెతో కానీ చేతితో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గరిటెతో కింద నుంచి పైకి అనుకుంటూ మనం కలిపిన పిండి అంతా ఈ బేబీకార్న్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిటిని బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ని బాగా కాగనివ్వాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బేబీ కార్న్ని ఒక్కొక్కటి ఈ విధంగా గరిటెతో ఆయిల్లో వేసేసుకోవాలి. చేత్తోనైనా వేసుకోవచ్చు, లేకపోతే మనం గరిటతోనైనా వేసేసుకోవచ్చు అండి. ఇలా గరిటతో అయితే చేతికి అంటుకోకుండా ఈజీగా అయిపోతుంది. ఆయిల్కి సరిపడాన్ని వేసుకోవాలి, ఒక్కసారి అన్ని వేసేసుకోకూడదు. ఇలా ఆయిల్కి సరిపడాన్ని వేసేసుకున్నాక ఒక్క నిమిషం ఆగిన తర్వాత పైకి తేలుతాయి. అప్పుడు మనం గరిటతో ఇలా రెండు వైపులా బాగా వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. అన్ని ఈవెన్గా బాగా వేగేంత వరకు ఇలా గరిటతో కలుపుకుంటూనే ఉండాలి, ఎక్కడ అనేది మాడకూడదు. క్రిస్పీగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసేసుకొని ఇప్పుడు ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో కానీ నెట్లో కానీ వేసేసుకోవాలి. ఇలా నెట్లో వేసుకుంటే కింద నుంచి మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే కూడా పోతుంది. ఇలా అన్నిటిని తీసేసుకొని బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇదే ఆయిల్లో మళ్ళీ ఒక్కొక్కటి బేబీ కార్న్ తీసేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేను ఇప్పుడు చేత్తో వేస్తున్నాను, చేత్తోనైనా వేసుకోవచ్చండి. ఒక్కసారి కాకుండా నేను రెండు సార్లుగా వేయించుకుంటున్నాను. ఇలా అన్నిటిని వేసేసుకొని మంచి రంగు వచ్చి పైన క్రిస్పీగా వేగేంత వరకు వేయించేసేసుకొని వీటిని కూడా నెట్లోకి వేసేసుకోవాలి. ఇలా అన్నిటిని వేయించేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అనేది మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు స్పూన్లు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసేసుకొని ఇది కొంచెం పల్చగా వాటర్ లాగా కలుపుకోవాలి. మరీ థిక్గా కాకుండా బాగా పల్చగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ కొంచెం పల్చగానే కలుపుకోవాలి. పిండంతా ఎక్కడ ఉండలేకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని కూడా పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఫ్రై ప్యాన్ ఒకటి పెట్టేసేసుకొని ఫ్రై ప్యాన్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, అలానే ముందే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలానే స్ప్రింగ్ ఆనియన్స్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఉల్లికాడల ముక్కలు కూడా వేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని వీటిని లైట్గా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ మూడు కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలానే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ రెండు కూడా మంటని హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కొంచెం టాస్ చేసుకుంటాం కదండి, ఆ విధంగా హై ఫ్లేమ్లో పెట్టేసేసుకొని వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని క్యాప్సికమ్ ముక్కల్ని బాగా కుక్ చేసుకోకూడదు, మరి మెత్తగా కుక్ చేసుకోకూడదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఇలా సైడ్స్ కానీ వేసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ సైడ్స్ కానేసుకున్నాక ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల టమాటో కెచప్, అలానే రెండు స్పూన్ల సోయా సాసు, అలానే ఒక రెండు స్పూన్ల వెనిగర్ కూడా వేసుకోవాలి. వెనిగర్ వేసుకున్నాక తర్వాత ఇందులో ఇప్పుడు రెండు స్పూన్ల చిల్లీ సాస్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్పైసీకి తగ్గట్టుగా నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఇవన్నీ బాగా ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ముందే రెడీగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఇది వేసేసుకునే ముందు ఒకసారి స్పూన్తో మళ్ళీ కలుపుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఉంటుంది. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం మొత్తం వేసేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసేసుకున్నాక ఉండలు కట్టకుండా ముందే ఫాస్ట్గా కార్న్ఫ్లోర్ మిశ్రమం అంతా బాగా కలిపేసేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న బేబీకార్న్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. బేబీకార్న్ కూడా మొత్తం వేసేసుకొని ఇప్పుడు కింద నుంచి పైకి అనుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా ఈవెన్గా అన్నింటికి పట్టేలాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని కార్న్ఫ్లోర్ మిశ్రమం అంతా బేబీకార్న్ ముక్కలకి ఈ విధంగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకొని మళ్ళీ పైన సన్నగా కట్ చేసిన ఉల్లికాడ ముక్కలు వేసేసుకొని ఈ ఉల్లికాడ ముక్కలు కూడా బాగా కలిపేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో బేబీకార్న్ మంచూరియా రెడీ అయిపోయింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో బేబీకార్న్ మంచూరియాని ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్తో మనం కాలీఫ్లవర్తో కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తినేసేస్తారు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఇలా రెస్టారెంట్ స్టైల్లో బేబీకార్న్ మంచూరియా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. బేబీకార్న్ మంచూరియా వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.